ఇక ఆ పెళ్ళి జరగకుండా ఆపలేం కాబట్టి నిద్ర మాత్రలు కల్పించామనుకోండి, నిద్ర మాత్రలు కల్పిస్తే తను ఒక రెండు మూడు గంటల వరకు నిద్ర లేవదు. అంటే తను పెళ్ళి ఆగిపోయినట్టే కదా. అప్పుడు దీపక్ ఏమైందనుకొని బావ కంగారు పడతాడు. వెంటనే దీపని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఆ తర్వాత పెళ్ళి ఆటోమేటిక్గా దానంతట అదే ఆగిపోతుంది. మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదు. అయినా ఇందులో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు మామయ్య, నువ్వు ఇన్వాల్వ్ అవుతే ఏది ఏం జరుగుతుందో నాకు బాగా తెలుసు అని చెప్పేసి ఇక అనగానే వెంటనే దీపకి ఆ పాలు కలిపి తీసుకొచ్చి ఇవ్వాలని అనుకుంటుంది. వెంటనే ఆ పాలు కలిపి దీపకు అక్కడ పెడుతుంది. ఆ తర్వాత దీప కోసం పా ఆ బట్టలు పెట్టిన తర్వాత దీప వాళ్ళని రెడీ అయ్యి రమ్మంటాడు పంతులు. ఇక ఆ తర్వాత దీ దీప రెడీ అయ్యి చీర కట్టుకొని పెళ్లి కూతుర్లా ముస్తాబయ్యి దీప కార్తికులు ఇద్దరు మెట్లు దిగుతూ ఉంటారు. వెళ్ళు వెళ్ళు, నువ్వు ఈ పాలు తాగకుండా ఎలా వెళ్తావో నేను చూస్తాను. అక్కడ గదిలో పాలు పెట్టారు. అనసూయ ఖచ్చితంగా నీకు ఆ పాలని ఇస్తుంది. ఇక ఆ పాలని ఇచ్చేటప్పుడు ఇక నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నువ్వు ఆ పాలు తాగి కళ్ళు తిరిగి పడిపోతావు. అప్పుడు నిద్రలోకి మెల్లగా జారుకుంటావు. నీకు ఏమైందో తెలియక, ఎందుకు నిద్ర లేవట్లేదో తెలియక వీళ్ళంతా కంగారు పడుతూ ఉంటారు. ఆలోపు ముహూర్తం టైం అయితే అయిపోతుంది. అప్పుడు నేనైతే చాలా హ్యాపీగా ఉంటాను. ఎందుకంటే ఆ ముహూర్తం టైం అయిపోవడమే కాకుండా ఆ రోజు మొత్తం కూడా గడిచిపోతుంది కాబట్టి ఇక పెళ్ళికి ముహూర్తాలు ఉండవు. మీ పెళ్ళి ఆగిపోయినట్టే. ఈ పంతంలో నేనే నెగ్గుతాను బావా. అయినా నా మీద గెలవాలని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ అది ఎప్పటికీ జరగదు బావా. ఆ దీపని ఎప్పటికీ నీ భార్యగా నేను ఒప్పుకోను, అంగీకరించను. నువ్వు భర్తగా ఉండాలి అనుకుంటే అది నాకే, నువ్వు నాకు మాత్రమే సొంతం. ఆ దీప బికారి, అనాకారిది. అయినా దానికోసం నువ్వు నాకు నాతో ఇంతలా గొడవ పడ్డావు. నాకు అది నచ్చలేదు. ఈరోజు నిన్ను నా నుంచి ఎవరు కాపాడలేరు దీప. అసలు ఈ పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తాను. బావ ఎలా ఈ పంతంలో నెగ్గుతాడో నేను చూస్తాను. ఇంతకుముందు ఆ శౌర్య కిడ్నాప్ విషయంలో నేను చొరవ చేసుకోలేదు కాబట్టి మీరంతా ఎంత ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు. అదే నేను కానీ చొరవ తీసుకుని ఉండుంటే అసలు ఈ ప్లాన్ ఫెయిల్ అయ్యేదే కాదు. ఆ శ్రీధర్ మామయ్యకి అప్పచెప్పి నేను చాలా తప్పు చేశాను. అసలు ఆయన మరీ అంత గుడ్డివాడని అనుకోలేదు. నా ప్లాన్ ఫెయిల్ చేశాడు, ఇప్పుడు మాత్రం ఫెయిల్ అవ్వనివ్వను అంటూ దీపను చూస్తూ అలాగే పాలు పాలల్లో నిద్ర మాత్రలు అయితే కలిపేస్తుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న పాలల్లో నిద్ర మాత్రలు కలిపి ఫోన్ వచ్చినందుకు అలా పక్కకు జరిగి మాట్లాడుతుంది. ఇక వెంటనే రెండు గ్లాసుల్లో పాలు పాలల్లో నిద్ర మాత్రలు వేసేసరికి ఇక తెలియని ఆ పారిజాతం ఆ పాల గ్లాస్ని అయితే తీసుకుంటుంది. పారిజాతం ఆ పాల గ్లాస్ని తీసుకొని నిద్ర మాత్రలున్న పాల గ్లాస్ని తాను తీసుకొని నిద్ర మాత్ర లేని పాల గ్లాస్ని అయితే అక్కడ పెట్టేస్తుంది. ఇక మళ్ళీ ఎక్కడ మళ్ళీ తన బండారం బయటపడుతుంది, తను తాగింది అంటే తను పాలు తాగానని తెలిస్తే జ్యోత్స్న చాలా కోప్పడుతుందని చెప్పేసి మళ్ళీ ఏం తెలియనట్టు ఆ పాలల్లో పాలు ఆ గ్లాసుల పాలైతే పోసి పెడుతుంది. ఇక అది తెలియని జ్యోత్స్న వెంటనే ఆ రెండు గ్లాసుల పాలు తీసుకొచ్చి, మీరు పొద్దున్న నుంచి ఏమీ తీసుకోలేదు బాబా, ఈ పాలు తీసుకోండి అని చెప్పేసి ఇద్దరికి పాలనైతే కల్పిస్తుంది. ఆ తర్వాత జ్యోత్స్న ఈ పాలు నీకు మాత్రమే కాదు బావా, అసలు దీపకి ఈ జీవితంలో శాశ్వతమైన పాలు కావాలి, అలాగే దీపతో నీ పెళ్ళి ఆగిపోవాలి, అదే నాకు కావాల్సింది అని చెప్పేసి జ్యోత్స్న జ్యోత్స్న అయితే చాలా సంతోషిస్తుంది. ఇక పాలు తాగిన తర్వాత ఇంకాస్త ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది దీపకి. ఇక ఆ తర్వాత వాళ్ళిద్దరి పెళ్ళి అంగరంగ వైభవంగా పెద్దలందరి సమక్షంలో కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన సుమిత్ర దశరథ కాంచన ఇంకా శ్రీధర్ల కోడలిగా ఆ ఇంట్లోకి అడుగు పెట్టబోతుంది. అయితే కార్తిక్ కార్తిక్ దీపను పెళ్లి చేసుకోడు అని ఎంతో ఆశపడ్డ జ్యోత్స్నకైతే వెంటనే వాళ్ళ కన్యాదానం జరిగి జీలకర్ర బెల్లం పెట్టడం, అదేంటి దీపకి నేను మత్తుమందు కల్పించాను కదా, అయినా ఏంటి ఇంతవరకు తను కళ్ళు తిరిగి పడిపోలేదు, అసలు ఏం జరిగింది, తను పడిపోవాలి కదా, నిద్రలోకి మెల్లగా జారుకోవాలి కదా, నా అంతట నేనే తన పాలల్లో నిద్ర మాత్రలు కలిపాను కదా అని అంటూ ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉండగా ఇప్పుడు పెళ్ళి అయిపోయేలా ఉంది, దానికి ఎప్పుడు ఇంకా నిద్రలోకి జారుకుంటుంది, కొంపదీసి ఆ ప్లాన్ ఏమైనా ఫెయిల్ అయిందా, దేవుడా ఏంటి ఈరోజు నాకు అస్సలు అనుకూలంగా లేదు, ప్రతి ప్లాన్ని ఫెయిల్ చేస్తున్నావు, అసలు ఏం జరగబోతుంది అని ఇక జ్యోత్స్న అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. జ్యోత్స్న పడ్డ టెన్షన్కి ఇక వెంటనే ఒక నిజమైతే తెలుస్తుంది. ఆ తర్వాత పారిజాతం అలా నిద్రలో అవును గ్రానీ ఇది కనిపించట్లేదు అంటూ అనుకుంటూ ఉండగా అక్కడ రూమ్లో నిద్రపోతూ ఉండడం కనిపిస్తుంది. ఇక గ్రానీ ఏంటి ఇప్పుడు పడుకుంది, అయినా ఈ గ్రానీకి ఏం తెలివి లేదు, పని పాట లేదు, ఎప్పుడు పడితే అప్పుడు నిద్రపోతుందని చెప్పేసి గ్రానీని అయితే తిట్టుకుంటుంది. ఇక వాళ్ళ గ్రానీని తిట్టుకున్న తర్వాత ఎంత తట్టి లేపినా కూడా లేకపోయేసరికి ఇక చాలా టెన్షన్ పడుతుంది. అంటే కొంపదీసి ఆ పాలు గ్రానీ ఏమైనా తాకిందా అంటూ అనుకుంటూ ఉండగా ఇక ఎంత తట్టి లేపినా లేకపోయేసరికి ఎంత పని చేసావు గ్రానీ, అసలు ఆ పాలు నిన్నెవరు తాగమన్నారు అని అనుకొని ఇక చెంబడు నీళ్లు తీసుకొచ్చి తన మొహం మీద అయితే గుమ్మరిస్తుంది. ఇక ఆ తర్వాత ఆ పాలు నేను తాగానని, ఆ తాగిన తర్వాత అక్కడ పాలు లేకపోతే మళ్ళీ నువ్వు తిడతావని వెంటనే పాలు వేడి చేసి పెట్టాని అంటూ అనగానే అది నీకు అసలు పెళ్ళిని ఎలా ఆపాలి, అంతా నీ వల్లే జరిగింది గ్రాని, అసలు నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు, అయినా ఆ పాలకి కక్కుర్తేంటి గ్రాని, ఇప్పుడు పెళ్ళి ఎలా ఆపాలి, పెళ్ళి జరిగిపోతుంది అంటూ అనుకుంటూ వాళ్ళు టెన్షన్ పడుతూ ఉండగానే మాంగళ్యం తంతునాని అని మంత్రాలు అయితే వినిపిస్తాయి. అయిపోయింది గ్రాని, నా చేతులతో వాళ్ళని నేనే ఒక్కటి చేసినట్టు అయింది. అసలు దానికి తన తల్లి చేతుల మీదుగా అసలు కన్యాదానం చేయి చేసుకునే యోగ్యం లేదు అనుకున్నాను, కానీ నీ వల్ల అది జరిగింది అనగానే, అదేంటే దాని కన్నతల్లి మీదుగా అంటావు, అది దాని కన్నతల్లి సుమిత్ర అన్నట్టు మాట్లాడుతున్నావు, అసలు ఏంటి నీ ఉద్దేశం, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావనైతే అనిపిస్తుంది అనగానే, నువ్వు ఆపు గ్రానీ అంటూ టెన్షన్ పె టెన్షన్ పడుతూ ఇక గ్రానీ మనసు అయితే మార్చేసి వెంటనే ఇక్కడ పెళ్లి పందిట్లోకి అయితే వస్తుంది. ఇక రాగానే పెళ్ళి అయిపోయేసరికి అందరూ కలిసి ఆశీర్వాదాలు తీసుకుంటారు. ఆశీర్వాదాలతో పాటు గుర్తుగా ఉండడానికి ఫోటోలు కూడా తీసుకుంటారు. ఇక తర్వాత చూడాలి, ఇక కార్తీక్ తన పంతంలో నెగ్గినందుకు చాలా సంతోషంగా ఉంటాడు. అలాగే తన భార్యని తన అత్తమామల చేతి మీదుగా త పెళ్లి కూతురుగా కూర్చోబెట్టినందుకు, అలాగే తన అత్తమామలతో కన్యాదానం చేయించుకున్నందుకు తను చాలా సంతోషపడతాడు. ఇక దీప కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఎట్టకేలకు నాన్న మొహంలో సంతోషం చూశాను, నాకు నువ్వు భర్త అవుతావని తెలుసు బావా, కానీ నేను చేసిన పనికి మళ్ళీ ఇక్కడ వీళ్ళు అందరూ మనల్ని ఎక్కడ విడదీస్తారో అని చెప్పి నేను కొంచెం భయంగానే ఉన్నాను. కానీ నిజం చెప్పాలంటే ఆ జ్యోత్స్న మీద నువ్వు పంతం గెలుస్తావని నాకు ఎప్పటి నుంచో తెలుసు బావా, నువ్వు గెలవాలి కూడా. పెళ్ళి అయిపోయేసరికి ఎట్టకేలకు ఇద్దరు అయితే షాక్తో కుప్పకూలిపోతారు, జ్యోత్స్న ఇంకా పారిజాతం. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి పెళ్లి జరిగిందని తన ప్రయత్నాలు మానుకుంటుందా లేక మళ్ళీ ఇంకా గట్టిగా ప్రయత్నాలు మొదలు పెట్టబోతుందా అనేది తెలియాలంటే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్లోని ప్ర మళ్ళీ ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks for watching my video.